Hi friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో చిత్ర పరిశ్రమలో ఒకటి కంటే ఎక్కువ పెళ్ళిళ్ళు చేసుకున్న నటీమణులు ఎవరో ఇప్పుడు చూద్దాం. సో వీడిని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సీనియర్ నటి లక్ష్మి గారు. ఆమె తన 17వ ఏటని భాస్కర్ అనే అతనితో పెళ్ళయింది. తరువాత అతనికి విడాకులిచ్చి మోహన్ శర్మ అతన్ని పెళ్లి చేసుకుంది. వీరికి కూడా విడాకులైపోయాయి. ఇక ఆ తరువాత నటుడు దర్శకుడు అయిన కెఎస్ శివచంద్రన్ని పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తరువాత ఒకప్పటి ఫేమస్ హీరోయిన్ అయిన నటి రాధిక గురించి చూద్దాం. ఈమె కూడా ఒకటి కన్నా ఎక్కువ పెళ్లిళ్ళు చేసుకున్నారు. మొదట ప్రతాప్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని విడాకులు కూడా తీసుకున్నారు. ఆ తరువాత రిచర్డ్ హర్డే అనే లండన్ వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు కూడా విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తరువాత శరత్ కుమార్ని పెళ్లి చేసుకుని ప్రస్తుతం హ్యాపీగా ఉన్నారు. దేవి సినిమాతో అందరినీ ఆకట్టుకున్న నటి వనితా విజయ్ కుమార్. ఈమె 2000 సంవత్సరంలో యాక్టర్ ఆకాష్ని పెళ్లి చేసుకుంది వనిత. వీరికి ఒక కూతురు కొడుకు కూడా ఉన్నారు. కానీ వీరిద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడం వల్ల విడిపోయారు. ఆ తరువాత 2007లో ఆనంద్ జయరాజన్ అనే బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుంది. వీరికి ఒక పాప కూడా ఉంది. తరువాత వీరు కూడా విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తరువాత పీటర్ పాల్ని పెళ్లి చేసుకున్నారు. ఈ వార్త తమిళ ఇండస్ట్రీలో హల్చల్ చేసింది. ఆ ఏడాదిలోనే వీరిద్దరూ విడిపోయారు. ఇక శ్రీదేవి బోనీ కపూర్ పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసింది. కానీ ఈమె బాలీవుడ్ నటుడు అయిన మిథున్ చక్రవర్తిని రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ ప్రెస్కి రిలీజ్ చేసే వరకు ఎవ్వరికీ తెలియదు. కన్నడలో స్టార్ హీరోయిన్ అయిన జయమాల తెలుగులో మెగాస్టార్తో రాక్షసుడు చిత్రంలో నటించింది ఈమె. అదే సినిమాల్లో విలన్గా నటించిన కన్నడ ప్రభాకర్ని పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ తరువాత విడిపోయారు. ఇక ఆ తరువాత రామచంద్రన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నారు. ఇక ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అయిన ఖుష్బూ గారు ప్రస్తుతం ఒక టీవీ షోలో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఈమె శివాజీ గణేశన్ గారు అబ్బాయి అయిన ప్రభుతో కొంతకాలం సహజీవనం చేశారు. ఆ తరువాత వీరు విడిపోయారు. ఇక తరువాత యాక్టర్ డైరెక్టర్ అయిన సుందర్ని పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. వీరికి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. ఇక అంబిక, ప్రేమ్ కుమార్ ఇద్దరు వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. తరువాత వీరు విడిపోయారు. తరువాత రవికాంత్ అనే యాక్టర్ని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరు కూడా విడిపోయారు. ప్రస్తుతం కొడుకుతో చెన్నైలో ఉంటున్నారు ఆమె. ఇక నటి ఊర్వశి మనోజ్ కే జైన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు ఈమె. వీరికి ఒక పాప కూడా ఉంది. తరువాత వీరిద్దరు విడిపోయారు. తరువాత ఒక బిల్డర్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు కూడా ఉన్నారు. ప్రస్తుతం వీరు హ్యాపీగా ఉన్నారు. ఇక ఒకప్పటి హీరోయిన్ సరిత. ఈమె వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు ఆ తరువాత విడిపోయారు. ఇక తరువాత మలయాళీ నటుడు మనోజ్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వీరిద్దరు కూడా విడిపోయారు. ఇక సౌత్ యాక్ట్రెస్ అయిన సీత. ఈమె తమిళ నటుడు పార్థవన్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. తరువాత సతీష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీరు కూడా విడిపోయారు. ఇక నటి గౌతమి బిజినెస్ మ్యాన్ సందీప్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. తరువాత వీరిద్దరూ విడిపోయిన తరువాత కమల్ హాసన్తో 13 సంవత్సరాలు సహజీవనం చేసి విడిపోయారు.
తల్లి పాత్రలతో మనల్ని అలరించే శరణ్య రాజశేఖర్ని పెళ్లి చేసుకుని తరువాత విడిపోయారు. తరువాత ఇంకొక పెళ్లి చేసుకుని ఇద్దరు కూతుర్లతో హ్యాపీగా ఉంటున్నారు. ఇక విజయ నిర్మల గారు కృష్ణమూర్తి అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు ఉన్నారు. తరువాత కృష్ణ గారిని పెళ్లి చేసుకున్నారు. ఇక స్టార్ యాక్ట్రెస్ సహజ నటి అయిన జయసుధ గారు, ఈమె మొదట కాకర్లపూడి రాజేంద్ర ప్రసాద్ను పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరు కొంతకాలంలోనే విడిపోయారు. తరువాత నితిన్ కపూర్ని పెళ్లి చేసుకుని ఇద్దరు కొడుకులు జన్మించారు. తరువాత నితిన్ కపూర్ గారు మరణించారు. ప్రస్తుతం జయసుధ గారి మూడవ పెళ్లి మీద చాలా గాసిప్స్ వస్తున్నాయి. ఇక ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్నది పవిత్ర లోకేష్ నరేష్. మొదట ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకున్నారు ఆమె. తరువాత విడిపోయారు. తరువాత సంపత్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరు కూడా విడిపోయారు. ప్రస్తుతం నరేష్ గారితో రిలేషన్లో ఉన్నారు. వీరి గురించి సోషల్ మీడియాలో ఎన్నో గాసిప్స్ వస్తూ ఉంటాయి. నటి శారదా గారు తనతో నటించిన చలంగారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి మధ్య భేదాభిప్రాయాల వల్ల విడిపోయారు. ఇక తరువాత కన్నడలో బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకున్నారు. ఈ వివాహం కూడా బెడిసికొట్టిందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.